మాది ఎన్టీఆర్ కాలనీ. ఈ పొలం మాదే. మా నాన్న ఏమో కొనిపెట్టాడు మా అత్తకి. ఆమె మానసికంగా బాగలేక ఉంటే, ఆమె బాగలేని పరిస్థితి అయితే మంచంలో పడ్డా కానీ మేమే చూసుకున్నాం. మా దగ్గర ఉంది మా మేనత్త. ఆమెకి ఏ పెళ్లి పెటాకులు లేవు అని ఆమె పరిస్థితి బాగలేక మా నాన్న పొలం కొనిపెట్టాడు. ఆ పొలం మా నాన్నే చూసుకున్నాడు. అన్ని కర్మకాండాలు మట్టి అని అన్ని చేశాడు. మంచంలో ఉన్న కానీ చూసుకున్నాడు కన్న బిడ్డలాగా. అందుకోసం నీ పొలం నీకే ఇస్తున్నానయ్యా అని 1996లో మా పెద్దక్క ఆమె గన్నిబ్బికి మా మేనత్త రాసిచ్చింది. రాసిస్తే మా పొలంలో మేమే ఉన్నామని మేము అనుకున్నాం. తర్వాత ఏం జరిగిందో ఏమో, ఏ ఊరు తీసుకున్నారు కాగితాలు ఏమో మాకైతే తెలీదు. వాళ్ళ కాళ్ళ సృష్టించుకొని కాగితాలు వాళ్ళేమో వాళ్ళు డబ్బు పలకబుడితోటి వాళ్ళ అందరి వాళ్ళ అండతోటి వాళ్ళు ఇది చేసుకున్నారు. మేము పేదవాళ్ళము, నాకు భర్త లేడు, మా అక్కకు భర్త లేడు, మేము ఎదవరాళ్ళము, మేము పేదరికం అనుభవిస్తున్నాం. మా పొలం వాళ్ళు అలా కొని వాళ్ళు ఎంచరేసుకొని ప్లాట్లు వేసుకుంటున్నారు. అది అంతకుముందు ఇది 20 సంవత్సరాల నుంచి, గతంలో 20 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. పంచాయతీలు జరిగినాయి. మాకు డబ్బులు ఇస్తామన్నా కానీ మేము తీసుకోమని అన్నాము.
కన్నీబి నా పేరు, ఎన్టీఆర్ కాలనీ. అవులియాబి మా మేనత్త మా కాడనే ఉంది ఎప్పటి నుంచి. నేను 12 సంవత్సరాల అమ్మాయి. మేము ఇక్కడ 3 సంవత్సరాలు మేము ఇక్కడనే ఇల్లు వేసుకొని ఉండాం. మా మేనత్త మా నాన్న మా కొనిస్తే నీ ఎందుకు మీ ఇది అని మాకే ఇచ్చింది. నా పొలం మాకే ఇచ్చింది. ఆడపిల్ల చేసింది, నువ్వు చేసిన మావు అని మా నాన్న కొని పెడితే అప్పుడు ఇచ్చింది అయ్యా మాకు.